Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మంచం మీద ఏ వస్తువులు ఉంచకూడదో, మంచం కింద ఏ వస్తువులు ఉంచకూడదో, మంచం విషయంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మంచం అనేటటువంటిది భోగస్థానం అంటారు, పూజ గదిని యోగస్థానం అంటారు. మంచం భోగస్థానం కాబట్టి మంచం విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. పసుపు, కుంకుమ అనేవి పూజకు ఉపయోగపడేవి, అవి యోగ వస్తువులు కాబట్టి ఈ యోగ వస్తువులు మంచం మీద ఉంచకూడదు. దేవుడికి సమర్పించే తమలపాకులు కానీ వక్కలు కానీ మంచం మీద పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే పూజ సామాన్లు ఏవైనా సరే మంచం మీద పెట్టకూడదు. అలా పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే భగవంతుడికి నైవేద్యం సమర్పించడానికి కొన్ని పదార్థాలు తయారు చేసుకుంటాం, అనుకోకుండా వాటిని మంచం మీద పెడుతూ ఉంటాం. అలా పెడితే దోషం తగులుతుంది. భగవంతుడికి సమర్పించే నైవేద్యం మంచం మీద ఉంచకూడదు. అలాగే ముత్యాలు అనేవి ఎప్పుడూ మంచం మీద పెట్టకూడదు. ముత్యం లక్ష్మీప్రదం, లక్ష్మీదేవికి ప్రియమైనది కాబట్టి ముత్యాలు మంచం మీద ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. సాలగ్రామాలు, రుద్రాక్షలు ఇవి కూడా మంచం మీద ఉంచకూడదు. వెండి, బంగారు ఆభరణాలు, పచ్చలు ఇలాంటివి కూడా మంచం మీద ఉంచకూడదు. సహజంగా బీరువాలో నుంచి బంగారు ఆభరణాలు తీసి ఇంట్లో ఆడవాళ్ళు మంచం మీద పెట్టి డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉంటారు. బంగారం ఎప్పుడు మంచం మీద ఉంచకూడదు. బంగారం మంచం మీద పెడితే తొందరగా తాకట్టులోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ విడిపించుకోవటం కష్టం అవుతుంది. అలాగే చాలామంది ఏం చేస్తారంటే నిద్రపోయేటప్పుడు దిండు కింద దేవుడి ఫోటో పెట్టుకొని పడుకుంటుంటారు. అలా కూడా చేయకూడదు. మంచం మీద దిండు కింద దేవుడి ఫోటో పెట్టకూడదు. మంచం భోగస్థానం, పూజ గది యోగస్థానం. భోగస్థానంలో దేవుడి ఫోటో పెట్టకూడదు. కాబట్టి మంచం ఎదురుగా దేవుడి ఫోటో పెట్టుకోండి, మంచం పక్కన దేవుడి ఫోటో పెట్టుకోండి. ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూడండి, అంతేగాని దిండు కింద మాత్రం దేవుడి ఫోటో పెట్టకూడదు. అలాగే మంచం కింద కూడా కొన్ని వస్తువులు పెట్టకూడదు. మంచం కింద ఇనుప వస్తువులు పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మంచం కింద బూట్లు ఉండకూడదు. మంచం కింద ప్లాస్టిక్ వస్తువులు ఉంచకూడదు. పాడైపోయిన సామాన్లు, తుప్పు పట్టిన సామాన్లు మంచం కింద ఉంచకూడదు. చాలామంది అనవసరమైనటువంటి సీసాలన్నీ మంచం కింద ఉంచుతూ ఉంటారు. గాజు సీసాలు మంచం కింద పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. అలాగే నూనె సీసాలు కూడా మంచం కింద ఉంచకూడదు. మంచం కింద నూనె సీసాలు ఉంచితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇలాంటివన్నీ కూడా మంచం కింద ఉంచకూడదు. పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులు మంచం కింద పెడితే మానసిక అశాంతి పెరుగుతుంది, మనశ్శాంతి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మంచం మీద మంచం కింద ఎలాంటి వస్తువులు ఉంచకూడదో తెలుసుకొని జాగ్రత్త పడినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.